ఎక్కడ పెయిన్ వస్తుంది నీకు?
అక్క పెయిన్ గొక్క పోయం.
Doctor
వెద్ద బంతే ఎద్ద.
లబ్ డబ్ Doctor checking.
No. అంటే
Doctor అలా అనమంటాడా? నువ్వు అంటావా మరి అప్పుడు? ఎలా అంటావు నువ్వు?
చేత.
ఇంకేం చేస్తాడు డాక్టర్? ఎట్లా చెక్ చేస్తాడు? ఇంకా ఐస్ ఎట్లా చెక్ చేస్తాడు?
ఇటు చేత.
టంగ్ అట్లా పెట్టి చూస్తాడా? నోస్ కూడా చెక్ చేస్తాడు కదా? నోస్
ఎంత
హెడ్ అప్ అంటావా? ఇయర్స్ కూడా చూస్తాడు కదా? ఇయర్స్ ఎట్లా చూస్తాడు మరి? అప్పుడు ఎట్లా అంటావు నువ్వు?
ఇటు ఇటు ఎంత?
అలా పెడతాడా? అప్పుడు ఆద్య ఏడుస్తుందా మరి? క్రై చేస్తుందా? ఎందుకు క్రై చేస్తుందా ఆద్య?
తాతయ్య.
చేయలే కదా.
మనం ఎక్కడున్నాము?
ఎక్కడున్నాం మనం?
మనం ఓ దాగి ఉన్నాం. మమ్మీ ఉన్నాం.
మమ్మీ ఉన్నాం, హౌస్లో ఉన్నాం.
అమ్మ ఆటో.
ఆహా, డాక్టర్ వెళ్ళినప్పుడు ఆద్య క్రై చేసిందా? డాక్టర్ వచ్చినప్పుడు ఎందుకు క్రై చేసింది? ఓకే,
నో నో, ఇటాన్ని.
ఎట్లా?
నో, టూ టూ ఎయిటీని.
సూది వేసిందా?
నో, బ్యాన్ అయితే ఇటు అంటే బ్యాన్ ఎయిటీని.
బ్యాండేజ్ కూడా వేసిందా? ఇంజక్షన్ వేసి. సూదని తెలుసా నీకు? సూదని ఎవరు చెప్పిండ్రు?
వాయు you బేకాయి.
క్రై చేసావా నువ్వు? మరి క్రై చేయొద్దు కదా.
నో, ఒట్టు ఒట్టే అంటాని.
అలా అంటున్నావా? స్మైల్ చేయాలి, స్మైల్ చేయాలి, క్రై చేయొద్దు.